చెప్పు, రెండు మాటలు చెప్పు.
అట్లా అందరూ అవతలైతే అందరూ వస్తారు.
ఉం? నువ్వు చెప్పు, నాకు అది నాకు వినాయకుడు కావాలి, నువ్వు చెప్పు.
ఈ యొక్క వినాయక చవితి అనే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క వినాయక చవితి అనే వినాయక చవితి వాడవాడలా అక్కడప్పుడు మొదట బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్, పాల్ అని పాల్ బాల్ పాల్ మాల్ ఆ ముగ్గురు కూడా వాళ్ళు ప్రారంభ లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఇది యొక్క జన సమీకరణతో వినాయక అనే దాంతో దేశ ఐక్యతాభావం యొక్క యువకుల్లో ఐక్యతాభావం, సంఘీభావం రావాలనే ఆలోచనతో ప్రారంభించబడి ఈరోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా మనకు ముందు నుంచి కూడా జరుగుతుండే దానిలో హైదరాబాదే చాలా ఘనంగా, దసరా అయితే మైసూర్ అని, గణేష్ ఉత్సవాలు అయితే ఇక్కడ హైదరాబాద్ అని, ఇట్లా ఈ విధంగా వ్యాప్తి చెంది ఈ వినాయక సందర్భంగా పిల్లలు కేరింతలు, పెద్దవాళ్ళ భక్తి, మమ్మల్ని మా ఈ యొక్క మహిళలైతే ఆ యొక్క ధ్యాన చింతన, దేవుని చింతన, ఈ విధంగా అన్ని రకాలుగా కూడా అన్ని వయసుల వారిని ఏకం చేసే శక్తి ఒక వినాయక చవితికి మాత్రమే ఉందని చెప్పేసి తెలియజేయడం జరిగింది పెద్దలు.
పాట వస్తుంది.
అదేవిధంగా దాన్ని అనుసరిస్తూ పిల్లలు వాడవాడలా, గేరుగేరులా, సొంత సొంత ఈరోజు గిల్లి గల్లీ నుంచి ఆ ఢిల్లీ వరకు కూడా ఈ యొక్క వినాయక చవితి ప్రపంచ దేశాల్లో కూడా వినాయక చవితిని గురించి వాళ్ళు చర్చించుకుంటున్నారు. ఏమని విషయాలు, వినాయక చవితి యొక్క ప్రాశస్త్యమేమి, దాని గొప్పతనమేమి, దానివల్ల ఏమి అనే విషయాలంతా కూడా ఆ స్థాయికి వెళ్ళింది. అదేవిధంగా ఆ సందర్భంలో మన యొక్క గేరులో ఇక్కడ ఏర్పాటు చేసి వీరంతా కూడా ఘనంగా ఈ యొక్క పండుగను నిర్వహించుకొని, మరి ఈ యొక్క మెయిన్ విగ్రహం కూడా ఉంది, వాళ్ళతో పాటు పాల్గొని అందరూ కూడా సామూహికంగా వెళ్ళి ఒక శక్తి ప్రదర్శన మాదిరిగా కనపడితే మేలని చెప్పేసి కోరుకుంటూ,
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కొంతమంది బాధల్లో ఉన్నారు, మీరు ఈ పండుగలు చేసుకుని కరెక్టే అంటారా?
పండగ చేసుకోవడము కరెక్టే అంటే వాస్తవంగా ఆ పండగ చేసుకునేది ఏమిటంటే భగవంతుడా వాళ్ళకి ఈ ఇది ఇచ్చినందుకు మేము చాలా చింతిస్తున్నాము, వాళ్ళని ఎంత వీలైతే అంత తొందరగా ఆ యొక్క కష్టాల నుంచి బయటికి గడ్డె గడ్డెక్కించాలా. అదేవిధంగా మన యొక్క అదృష్టం కొద్దీ ఒక నరరూప రాక్షసుడు పోయి ఒక మంచి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం వల్ల ఆయన రేయింబౌలు ఒకరోజు రెండు గంటలు మాత్రమే నిద్రపోయి ప్రజల కోసము నిరంతరము శ్రమిస్తూ ఏవైతే ఉపయోగపడతాయో అవన్నీ తెప్పిస్తూ అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మాకు సాయం కావాలని వాళ్ళు కూడా రెడీగా సిద్ధంగా కూడా ప్రకటన చేయడం జరిగింది. అవన్నీ కూడా అందుబాటు అవుతుంది. అంటే ఈ ప్రజలకు వచ్చిన ఇబ్బందుల్ని కు ఇట్లాంటి యొక్క ముఖ్యమంత్రి ఉండడము చాలా మనకు చేసుకున్నటువంటి పుణ్యమే అనుకోవచ్చు అని చెప్పేసి మేము భావిస్తున్నాము.
మీ వంతుగా సహాయం ఏమైనా అందిస్తున్నారా?
మా వంతుగా సహాయం అంటే మేము పార్టీ తరఫున అంతా కలిసి ఒక విధంగా పంపించాలని చెప్పేసి మాకు కూడా సూచన వచ్చింది. దాని విధానంగా పంపించేకి మేమంతా కూడా సిద్ధమవుతున్నాము.
ఇక్- ఇక్కడ ప్రజలకి
ఇది తర్వాత ప్రత్యేకంగా కేంద్ర మంత్రులకి ఇక్కడి నుంచి చెప్పడం జరిగింది. ఏది ఏదైతే అక్కడ ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి వీలైనంత ఎంత చేతనైతే ఎంత ఎక్కువైతే అంత వాళ్ళని ఆదుకోవాలి.
ఈ కళ్యాణదుర్గం రోడ్లో నివసిస్తున్నారు మీరు. ఇక్కడ ప్రజలకు ఏం సూచన ఇస్తారు, సలహా ఇస్తారు మీరు?
కళ్యాణదుర్గము రోడ్లో నివసిస్తున్నాను.
ప్రజలందరూ సాయం చేయాలి,
అదే ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా వాళ్ళకి అంతా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సుఖ సంతోషాలతో ఉండాలా. ఏ వచ్చినా కానీ విషయాలైతే ప్రభుత్వం అయితే మారింది. ఇక్కడ నీటి నీటి ఎద్దడి చాలా ఉంది.
చేతనైనంత సాయం చేయండి.
ఆ నీటి నీటి ఎద్దడిని
వరద సాయానికి ఏమని చేయమని చెప్పండి ప్రజలు ప్రజలు.
ఇది ఇది నీటి ఎద్దడిని నివారిస్తూ తరువాత మనం అందరూ కూడా పార్టీల ఆయన చెప్పిండేది కూడా ఒకటే. చంద్రబాబు నాయుడు గారు అయితేమి, శివరాజ్ సింగ్ చౌహాన్ అయితేమి, అందరూ కూడా పార్టీలు పక్కన పెట్టండి, రాజకీయం పక్కన పెట్టండి, మానవతా దృక్పథంతో వాళ్ళకి వీర సేకరించి కానీ లేదా మన స్వతహాగా కానీ చేద్దామన్నారు. ఆ దాంట్లో భాగంగా మనం ఒకరోజు కానీ రెండు రోజులు కానీ ఈ యొక్క వినాయక ఉత్సవాలు అయిపోయినాక కానీ ఇప్పుడు ఇప్పుడే ప్రారంభించి కానీ కలెక్షన్ చేసి ఎంతైతే అది పంపించేదానికి మనమంతా కూడా సహకారంగా మేము వాళ్ళతో సహకరించేకి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీల పక్కన, మిగతా ద్వేషాల పక్కన, కులాల పక్కన, మతాల పక్కన, అన్నీ పక్కన ఒక మానవత్వంతో ఈ రోడ్లో అందరూ కలిసి తిరిగి కలెక్షన్ చేసి పంపిస్తాము.
ఓకే.
పంపించేదానికి మీరు వీళ్ళంతా కూడా మన మేము కూడా వాళ్ళకి సహకరించి వాళ్ళు అందరితో పాటు సహకరించి చేసి పంపించేదానికి మేము దానికి సిద్ధమని చెప్పేసి తెలియజేస్తాం.